హాయ్ అండి. ఈరోజైతే సరికొత్త వీడియోతోనైతే మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజైతే మేము ఆఫర్లో అయితే మేమైతే లోయిడ్ వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నాం అనమాట. ఇదైతే ఎలా యూజ్ చేయాలి, ఎలా వాడాలనే దాని గురించి అయితే ఈ వీడియోలోనైతే మనమైతే ఫస్ట్ తెలుసుకుందాం. చూసారండి, ఇక్కడైతే మనకైతే ఫోర్ బటన్స్ అయితే ఇచ్చారు. ఈ ఫోర్ బటన్స్ అలానే ఈ వాషింగ్ మిషన్ ఎలా యూజ్ చేస్తారు అనేది కూడా చెప్తాను.
లోయిడ్
వాషింగ్ మిషన్కి అయితే మనకైతే ట్యాప్ కనెక్షన్కి అయితే సూప్ కూడా ఇచ్చారనమాట. మనమైతే ఈ సూపు సహాయంతో అయితే మనమైతే వాటర్ అనేది మనం ట్యాప్కి ఇట్లా పెట్టేసి మనమైతే యూజ్ చేయొచ్చు అనమాట. బట్ ట్యాప్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే ట్యూబ్ కనెక్షన్ కూడా డైరెక్ట్ యూజ్ చేసుకోవడానికి కూడా మనం అలా కూడా యూజ్. ఈ లాయిడ్ వాషింగ్ మిషన్కి అయితే ఒక పక్క అయితే బట్టలు వాష్ చేయడానికి, అలానే ఈ పక్క చూసారు కదండి, ఈ పక్కనైతే మనకైతే బట్టలు అనేవి మొత్తం డ్రైవ్ అనేది చేస్తదన్నమాట.
చేయొచ్చు.
చక్కగా వాటర్ అనేది ఏదన్నా ఉన్నా మొత్తం ఇదైతే చుక్క వాటర్ లేకుండా అయితే మనకైతే డ్రైవ్ చేసి పెడుతుంది. ఈ దీన్ని అయితే టైమర్ అని, స్ప్రింగ్ డ్రైవర్ అని కూడా అంటారనమాట.
స్ప్రింగ్ స్ప్రింగ్ బటన్
ఇదైతే లోపల కనెక్షన్ మొత్తం కూడా మనకైతే ప్లాస్టిక్ అనేది ఇచ్చాడండి. పైన ప్లాస్టిక్, అలానే లోపల కూడా ప్లాస్టిక్ అనేది ఇచ్చాడు. ప్లాస్టిక్ అనేది యూజ్ చేసేటప్పుడు మనమైతే పిన్నిసులు గట్రా ఏమన్నా పెడితే ఖచ్చితంగా అయితే పిన్నిసులు అనేవి ఇరుక్కుంటే ప్లాస్టిక్ అనేది ఇరిగిపోవడం జరుగుతది. దాన్ని బట్టి అయితే మనం చాలా జాగ్రత్తగా అనేది యూజ్ చేయాలి. అలానే పిన్నిసులు కానీ ఇంకా ఏదన్నా బటన్స్ లాంటివి ఉన్నా అవైతే మనమైతే వాషింగ్ మిషన్లో అయితే డ్రైవ్ చేస్తే ఖచ్చితంగా పోయే ప్రమాదం ఉంటుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇక్కడైతే వాటర్ కనెక్షన్ అయితే ఇస్తారు. ట్యూబ్ అనేది కనెక్షన్ చేసుకుని ఇదైతే ఇట్లా ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఓన్లీ వాటర్ కనెక్షన్ మాత్రమే అవి పనిచేస్తాయి. ఇక్కడైతే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి వాష్ టైమర్ అని. ఇక్కడైతే వాష్ టైమర్ అనేది పదిహేను నుంచి అయితే స్టార్ట్ చేయాలి. ఏమన్నా ఎక్కువ మురికున్న బట్టలు అయితే పదిహేనుకి స్టార్ట్ చేసి వాష్ అయిన తర్వాత అయితే మనకైతే ఇట్లా అయితే ఆన్ చేసిన తర్వాత మనకైతే వాషింగ్ మిషన్ అనేది ఇట్లా అయితే వాష్ చేయడానికి ఇక్కడైతే యూజ్ చేస్తారన్నమాట. చూడండి, చాలా ఫ్రీగా అనేది తిరుగుతుంది. మనమైతే వాటర్ అనేది ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఫుల్గా అనేది వేయకూడదు, కొంచెం తగ్గించే ఒక మూడు బకెట్లు అనేవి తగ్గించే వేయాలన్నమాట వాటర్. ఇదైతే ఓన్లీ వాష్ చేయడానికి ఇదే యూజ్ చేస్తారు. అలానే బట్టలు పెట్టి ఉతకడానికి కూడా ఇదే యూజ్ చేస్తారన్నమాట. తర్వాత వాటర్ అనేది వెళ్ళిపోవాలంటే కనుక ఇది చూసారు కదండి, టైమర్ డ్రైవర్ అని ఉంటది. అదైతే యూజ్ చేస్తే మనకైతే అక్కడ నుంచి అయితే వాటర్ అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటది. మీరైతే వాటర్ వెళ్ళిపోవడానికి అయితే టైం డ్రైవర్ అని ఉంటది. అక్కడైతే వాటర్ అనేది వెళ్ళిపోవడానికి అయితే డ్రైవర్ దగ్గర పడితే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడైతే చూసారు కదండి, ఇందాక మీకు చెప్పినట్టు ఇదైతే మొత్తం ప్లాస్టిక్ అనేది ఇచ్చాడు. ఇక్కడైతే బట్టలు అనేవి స్ప్రింగ్ డ్రైవర్ అనేది చేస్తుంది అనమాట. ఇక్కడైతే మనకి ఇలా బట్టలు అనేవి ఆరుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ పెట్టేస్తే ఒక్క చుక్క వాటర్ కూడా లేకుండా అయితే ఇట్లా అయితే మనకైతే వాష్ చేసి పెడుతుంది. అలానే ఈ మిషన్ వచ్చేసి మాకైతే పదమూడు వేలు అయితే పట్టింది. ఇది ఆఫర్లో తీసుకున్నాం కనుక పదమూడు వేలు అయితే పట్టిందనమాట. బట్ మీరు నార్మల్ టైంలో అయితే వెళ్ళి కొంటే కనుక మినిమం మీకైతే పదిహేను వేలకి తక్కువ అయితే ఇవ్వడు. అలానే నెక్స్ట్ వీడియోలోనైతే మళ్ళీ కలుసుకుందాం. మన వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే ఖచ్చితంగా చేసే ప్రయత్నం అయితే చేయండి. మీకైతే ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలోనైతే మళ్ళీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అర్థం అవ్వని వాళ్ళు ఖచ్చితంగా మెసేజ్ చేస్తే నేనైతే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అలానే ఈ వాషింగ్ మిషన్ అయితే ఎంతమందికి అయితే నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.